బలపం గిరిజన సంక్షేమ బాలుర ఆశ్రమ పాఠశాలలో అనేక సమస్యలు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం బలపం గిరిజన సంక్షేమ బాలుర ఆశ్రమ పాఠశాలలో అనేక సమస్యలు నెలకొన్నాయని ఉపాధ్యాయులు ఆవేదన చెందుతున్నారు. అనేక సార్లు ఉన్నతాధికారులకు స్కూల్ సమస్యలపై తెలియపరిచినా పట్టించుకోలేదని మీడియా ముందుకు వచ్చి ఆవేదన వ్యక్తపరుచుకున్నారు. నూట ఐదు మంది విద్యార్థులు చదువుకునే పాఠశాలలో వంట చేసే పనివారు కూడా లేరని, విద్యార్థులు త్రాగే మినరల్ వాటర్ ప్లాంట్ పాడైపోయి సంవత్సరం అయిందని, విద్యార్థులకు రక్షణగా ఉండే స్కూల్ కాంపౌండ్ ప్రహరీ గోడ లేదని, ఉపాధ్యాయులు ఉండడానికి క్వార్టర్స్ లేవని, ఉపాధ్యాయులు విద్యార్థులు స్కూల్ బిల్డింగ్లోనే పడుకుంటున్నామని, బాత్రూమ్ సౌకర్యాలు కూడా సరిగ్గా లేవని, ఈ సమస్యలన్నీ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఎవరూ పట్టించుకోలేదని మీడియాకు తెలియపరిచారు. మండలంలో అతి మారుమూల ప్రాంతమైన బలపం గ్రామంలో ఉన్న గిరిజన సంక్షేమ బాలుర ఆశ్రమ పాఠశాలను అధికారులు సందర్శించి అన్ని సదుపాయాలు కల్పించి విద్య బోధనకు సహకరించాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు.
ఇంతకుముందు ఒక రెగ్యులర్ వర్కర్ ఉండేరు. ఆయన సరిగ్గా డ్యూటీ చేయకపోవడం వల్ల ఆయన పిఓ గారికి ఇన్ఫర్మేషన్ ఆయన తీసేయడం జరిగింది. ప్రస్తుతానికి నా స్పెషల్ ఇంట్రెస్ట్ ద్వారా ఊర్లోని ఆ డిసెంబర్ నెల నుంచి నెలకు ఐదు వేలు ఇచ్చుకొని ఇక్కడ స్కూల్ రన్ అవ్వాలని కాబట్టి వాళ్ళ చేత పని చేయిస్తున్నామండి. దయచేసి ఈ విషయంలో ఇంట్రెస్ట్ తీసుకొని మాకు త్వరగా ఎవరైనా వర్కర్ ప్రొవైడ్ చేయవలసింది మనం చేస్తాం.
ఎంతమంది వంట చేస్తున్నారు?
సరే, అంటే ఒక్కొక్కటేనండి,
వంట ఎంతమంది చేస్తున్నారు? వంట ఒక్కరే చేస్తున్నారు? ఎంతమంది చేస్తున్నారు?
వంద మంది పిల్లలు.
నూట ఐదు మంది. ఉమ్. ఈ వంద మంది కూడా ఒక ఆమె చేయిస్తారు పని.
తప్పదు మరి, ఏం చేస్తాం సార్, ఇక్కడ మనం సాయం చేయవలసింది ఇక్కడ.
ఉమ్.
అండి ఎస్ఏ బయోలాజికల్ సైన్స్ ఇక్కడ జూన్ రెండు వేల జూన్ రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై ఐదు పదమూడు నాడు డిప్యూటీ వార్డెన్ తీసుకున్నాను. అప్పటి నుంచి ఇక్కడ పిల్లలు ఒక వంద మంది పిల్లలేనండి. ఆరో పేరు ఈ వాటర్ ప్లాంట్ పాడైపోయి వాళ్ళని అధికారులు కంప్లీట్ ఇచ్చాము. దాన్ని మెకానిక్ వాళ్ళని పంపించమని అది పంపించండి. ఇప్పుడు కొన్ని వాటర్ మంచినీరు అని దొరకడం కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మరి దాన్ని కొద్దిగా చొరవ తీసుకొని దాన్ని చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
నా పేరు Kondababu sir, Telugu assistant sir.
ఉమ్. ఏంటి స్కూల్లో ఉన్న సమస్యలు ఏంటి అసలు?
స్కూల్ సమస్యలు ఏంటంటే ఇక్కడ దాదాపుగా స్కూల్ ఎస్టాబ్లిష్ అయ్యి చాలా సంవత్సరాలు అయింది సార్. కానీ ఇక్కడ స్టాఫ్ ఉండడానికి క్వార్టర్స్ లేదు సార్. దానివల్ల ఏంటంటే ఆ స్టాఫ్ రూమే రెండు భాగాలుగా విడగొట్టేసి అందులో ఒకటి ఆఫీస్ రూమ్ కింద, ఒకటేమో స్టాఫ్ రూమ్ కింద యూజ్ చేస్తున్నాం. ఆ స్టాఫ్ రూమ్ కూడా లేదు సార్.
సరే ఆపండి, వీడియో ఆపండి.
నెక్స్ట్
ఇప్పుడు పేరు ఎస్ రాజుబాబు అండి. ఈ స్కూల్లోని స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా పనిచేస్తున్నాను. అయితే మా స్కూల్లోని టోటల్గా అంటే క్లాస్ రూమ్స్ టోటల్గా ఫైవ్ రూమ్స్ ఉన్నాయి సార్. అందులోని అదే క్లాస్ రూమ్స్ అవే హాస్టల్ రూమ్స్ ఉండబట్టి పిల్లలు ఉండడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా మా స్కూల్ కాంపౌండ్ మొత్తం కూడాను సగం సగం మాత్రమే అయి ఉంది. వాటి వల్ల కూడా లోన పాములు కానీ, అలాగే బయట నుంచి ఆవులు కానీ, మేకలు కానీ ఇవన్నీ వస్తూ చాలా ఇబ్బందిగా గురవుతున్నాం సార్.
మీకు ఇప్పుడు ఎటువంటి వసతులు కావాలి?
మాకు ప్రస్తుతానికి రూమ్స్ మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తే మాకు బాగుంటుందని కోరుకుంటున్నాం. అలాగే కాంపౌండ్ వాళ్ళు కూడా పూర్తిగా అవన్నీ కంప్లీట్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు నెక్స్ట్ బాత్రూమ్స్,
నెక్స్ట్ బాత్రూమ్స్ కూడాను అవి చాలా ఇబ్బందిగా ఉంది సార్. అవి కూడా అది కూడా మాకు ఇంకా ఎక్స్ట్రా బాత్రూమ్స్ ఇంకా ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాం.
డ్రింకింగ్ వాటర్ ఉందా మీకు?
డ్రింకింగ్ వాటర్ అంటే అవి ఉన్నాయి సార్, మోటార్ ఉంది. ఆ మోటార్ వాటర్ అవే వేడి చేసి పిల్లలు డ్రింక్ చేస్తున్నారు సార్. ఇవి ఉన్నాయి కానీ ఇవి పాడైపోయింది సార్. ఇవి అవును
వాటర్ ప్లాంట్. ఓకే. మొత్తం మీ స్టాఫ్ ఎంతమంది అండి?
లెవెన్ మెంబర్స్ సార్, లెవెన్ అండి, పదకొండు మంది ఉన్నారు.
స్టూడెంట్స్
స్టూడెంట్స్ నూట ఐదు మంది అండి.
ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు అండి ఇది?
ఇక్కడ థర్డ్ టు నైన్త్ ఉంది సార్.
ఓకే. మన స్కూల్ సమస్యలు ఎప్పుడైనా మీరు ఫిర్యాదు చేశారా ఉన్నతాధికారులకి?
ఇవి ఇచ్చాం సార్. ఇక్కడ సమస్యలన్నీ కూడా ఐటీడీఏలో మా హెచ్ఎం గారు రిప్రజెంటేషన్ ఇస్తూ ఉంటారు. సో అవి ఇచ్చారు కానీ ఇది వరకు దాని గురించి ఇంకా స్పందన స్పందించలేదు తెలియదు సార్.